నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరులో BELSTAR micro finance limited gold loan శాఖను శనివారం ఘనంగా ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ప్రజలందరికీ సేవలందిస్తున్న ఈ సంస్థ ఆర్బీఐతో రిజిస్టర్ చేయబడిన ఎన్బీఎఫ్సి ఎంఎఫ్ఐ ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్ కు అనుబంధ సంస్థగా ఉన్న బెల్స్టార్ ఇప్పుడు మండలంలోని ప్రజలకు బంగారు రుణాల సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సందర్భంగా శాఖ ప్రారంభోత్సవంలో సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ తక్కువ పత్రాలతో సులభంగా బంగారు రుణం పొందే అవకాశం ఉందని తెలిపారు. మహిళల ఆర్థిక సాధికారత, రైతులు మరియు చిన్న వ్యాపారాల ప్రోత్సాహం, గ్రామీణ ఆర్థిక చేరిక బెల్స్టార్ ప్రధాన లక్ష్యాలని వారు వివరించారు. మా బ్రాంచ్ ద్వారా త్వరిత బంగారు రుణం, అతి తక్కువ సమయంలోనే డబ్బు అందుబాటులోకి వస్తుంది. తక్కువ వడ్డీ రేట్లు, కస్టమర్లకు భారం లేకుండా ఉండే విధంగా వడ్డీ రేట్లు నిర్ణయించబడ్డాయి. పారదర్శక సేవలు, అదనపు ఛార్జీలు లేకుండా స్పష్టమైన నిబంధనలు, మహిళలకు ప్రత్యేక రుణ పథకాలు, స్వయం ఉపాధిని ప్రోత్సహించే ప్రత్యేక స్కీములు, సురక్షిత రుణ ప్రక్రియ, కస్టమర్ల బంగారాన్ని అధిక భద్రతతో భద్రపరుస్తారు. మండల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వ్యక్తిగత అవసరాలు, చిన్న వ్యాపారాలు, అత్యవసర ఖర్చుల కోసం బంగారు రుణ సేవలను పొందొచ్చని సంస్థ అధికారులు సూచించారు. స్థానిక ప్రజలు ఈ సేవలు అందుబాటులోకి రావడంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక నేతలు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, సంస్థ ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము ఈ బెల్స్టార్ గోల్డ్ లోన్స్ అనే గోల్డ్ లోన్ కంపెనీ ముత్తూట్ వారి అనుబంధ సంస్థ అండి. ఇక్కడ తోటపల్లి గూడూరు మండలంలో ఇసుకపల్లి మన మనన్న గారి బిల్డింగ్లో మేము ఈరోజు నూతనంగా బ్రాంచ్ ఓపెన్ చేసామండి. మేము వచ్చేసి కేవలం గోల్డ్ లోన్స్ మాత్రమే ఇస్తున్నామండి ప్రజెంటు. ఈ గోల్డ్ లోన్స్ ప్రతి కస్టమరు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు తోటపల్లి గూడూరు, ఇసుకపాలెం, పల్లిపాలెం, కోడూరు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రతి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవచ్చు అండి. కేవలం ఐదు వేల రూపాయల నుంచి ఐదు కోట్ల వరకు అయినా లోన్ లోన్ తీసుకోవచ్చు అండి. ఇంత లిమిట్ ఇదే ఉంది కస్టమర్కి అనేది ఏమి లేదండి. వచ్చిన ఒక పదిహేను పది పదిహేను నిమిషాల్లో వాళ్ళు లోను క్లియర్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు అండి. వాళ్ళు వచ్చేటప్పుడు అకౌంట్ ఓపెన్ చేసే దానికి ఎటువంటి ఛార్జీలు లేవండి. ఒక Aadhaar card, PAN card, voter card, bank passbook ఈ నాలుగు తీసుకురావాలండి. వాళ్ళకి ఐదు నిమిషాలు అకౌంట్ ఓపెన్ చేస్తాము. వాళ్ళు తెచ్చిన గోల్డ్కి తూకం వాళ్ళ ముందే వేస్తాము. వాళ్ళ ముందే ఎంత ఉంది ఏందని చెప్తాము. వాళ్ళకి నచ్చిన స్కీమ్లో మా కాడ కొన్ని నాలుగు రకాల ఐదు రకాల స్కీమ్స్ ఉంటాయి. వాళ్ళకి ఏ ఏ స్కీమ్లో నచ్చిందో వాళ్ళకి ఎంత అమౌంట్ కావాలో ఆ అమౌంట్ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అండి, సపోజ్ బయట మార్వాడీలో ఎగ్జాంపుల్ చెప్తున్నామండి. మార్వాడీలో ఇప్పుడు లోన్కి వెళ్ళినప్పుడు ఒక నెల వడ్డీ ముందే కట్టేయాలి మనం. ఇక్కడ అటువంటిది ఏమీ లేదండి. వాళ్ళు ఈ రోజు పెట్టారనుకోండి, ఒక డేస్ క్యాలిక్యులేషన్ వడ్డీ పడుతుంది. ఈ రోజు లోన్ తీసుకున్నారు, ఒక పది రోజులకు వచ్చారు, పది రోజులకే వడ్డీ తీసుకుంటాం. ముందుగా వడ్డీ పట్టుకునేది ఏముండదు. ఇది ఒక ఫెసిలిటీ అండి. టైం సేవ్ అవుతుందండి వాళ్ళకి. వచ్చిన పది పదిహేను నిమిషాలు వాళ్ళకి పని తొందరగా అయిపోతుంది.
మరి మూడోది వచ్చేసి ఒక పది వస్తువులు పెట్టారు, దాంట్లో ఒక వస్తువు కావాలి, ఆ వస్తువు వరకు ఎంత కట్టాలి, ఆ రోజు వరకు ఎంత వడ్డీ అయింది కట్టుకుంటే మిగతా వస్తువులు మళ్ళీ రెన్యువల్ చేసేస్తాం. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ వచ్చారు. ఈ ఫెసిలిటీ ఈ మన ఈ ముత్తూట్ ఫైనాన్స్ వారి బెల్స్టార్ గోల్డ్ లోన్స్ లోనే ఉందండి. సపోజ్ బయట వెళ్తే మీరు బ్యాంక్ వెళ్తే ఆ లోన్ క్లోజ్ చేస్తే కానీ మళ్ళీ మీరు పార్ట్ రిలీజు సేమ్ అంటే దాంట్లో ఒక వస్తువు తీసుకోవాలంటే మళ్ళీ లోన్ పెట్టుకోవాలి. మా దగ్గర అయితే అది ఏం లేదండి, ఏ వస్తువు కావాలో ఆ వస్తువు తీసుకోవచ్చు. ఇది చాలా మంది లైక్ చేస్తారండి. ఆ ప్రతి బ్రాంచ్లో ఇది ఎక్కడెక్కడో గ్రోత్ ఒక్కొక్క బ్రాంచ్ పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు కూడా ఉన్న బ్రాంచ్లు ఉన్నాయండి మా. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మా యొక్క సేవలు వినియోగించుకుంటారని మీకు ఇచ్చిన పది పదిహేను నిమిషాల్లో మేము లోన్ శాంక్షన్ రెడీగా ఉంటామండి. దయచేసి మా బ్రాంచ్కి మీ ఇటు తోటపల్లి గూడూరులో ఉన్న మండలం ఉన్న చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ రైతులైతేమి, ఆ లేబర్గా వర్క్ చేసుకునే వాళ్ళు అయితేమి, ఆ రైతులైతేమి, దాని కూలీ పని పోయే వాళ్ళు కానీ, ఆ బిల్డర్స్ కానీ, కాంట్రాక్టర్స్ కానీ, మెయిన్ ఆక్వాకల్చర్ అండి. కోడూరు ఏరియాలో నాకు తెలిసిన ఆక్వాకల్చర్స్ చాలా మంది ఉన్నారండి. వాళ్ళకి ఎమర్జెన్సీగా అవసరం అమౌంట్. బ్యాంకుకి వెళ్తే ఆ, తప్పుగా మాట్లాడట్లేదు, బ్యాంక్కి వెళ్తే లేట్ అవుతుంది. మన దగ్గర అయితే తొందరగా పని చేసుకోవచ్చు అండి. ఆ, ఒక పది లక్షలు ఇరవై లక్షలు కావాలన్నా విత్ ఇన్ పది నిమిషాలు అరగంటలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. సేమ్ రిలీజ్ కూడా అదే విధంగానే ఉంటుందండి, ఎటువంటి పొరపాట్లు ఏమీ లేవు దాంట్లో. దయచేసి మా యొక్క ఈ మన మణన్న గారి బిల్డింగ్ లో మేము నూతనంగా ఈరోజు ఓపెన్ చేసామండి. ఆ, ప్రతి ఒక్కరూ వచ్చి మమ్మల్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నామండి. ఆ, ధన్యవాదాలు.